చూడండి, మా అయ్యప్పలందరూ గోవులతో మమేకమై గోసేవ చేయాలని ప్రతి అయ్యప్ప కూడా పూజ చేసిన తర్వాత చూడండి, ఈ చిట్టి గోవు చూడండి. అందరూ అయ్యప్పలు కూడా మండల కాలం దీక్ష చేసుకొని ఈ గోవులకు సేవ చేయాలని చెప్పి మరీ మరీ నేను పిలుపునిచ్చాను. అయ్యప్ప స్వామి వారికి నెయ్యి అభిషేకం చేయాలంటే మనకు స్వచ్ఛమైన దేశీవాలి ఆవు పాలు కావాలి. అలాంటి దేశీవాలి ఆవు అంటే చూడండి, ఈ నెయ్యి ఆవుకు మూపురం ఉంటుంది, కింద గంగడోలు ఉంటుంది. ఇదే మన దేశీవాలి ఆవు. ఇలాంటి ఆవు నెయ్యితోని, స్వచ్ఛమైన దేశీవాలి ఆవు నెయ్యితో మాత్రం మనం అభిషేకం చేయాలి స్వామివారికి. 600-700 రూపాయలు కిలో దొరికే నెయ్యి స్వచ్ఛమైన ఆవు నెయ్యి కాదు. ఎందుకంటే ఒక కిలో ఆవు నెయ్యి తయారు కావడానికి 30 లీటర్ల ఆవు పాలు పడుతుంది. అంటే 30 లీటర్ల ఆవు పాలు అంటే దాదాపు 3000 రూపాయలు, 3000 నుంచి 4000 రూపాయల వరకు ఆవు నెయ్యి ఉంటుంది. స్వచ్ఛమైన దేశీవాలి ఆవు నెయ్యి. ఎన్నో లక్షల రూపాయలు పెట్టి పూజలకు ఖర్చు చేస్తున్నాం, ప్రయాణాలకు కూడా కొన్ని వేల లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నాం. కానీ ఇలాంటి ఆవు నెయ్యి స్వామివారికి ఇష్టమైన దేశీవాలి ఆవుతోని మనం ఆవు నెయ్యి చేసి స్వామివారికి అభిషేకం చేయాలి. అలాంటప్పుడు ఈ ఆవుల మనుగడ పెరుగుతుంది స్వామి. అందరూ కూడా గోరక్షణ చేయాలనుకున్న ప్రతి అయ్యప్ప కూడా స్వచ్ఛమైన దేశీవాలి ఆవు నెయ్యి 100 నుంచి 150 గ్రాములు మన ఇరుముడిలో పడుతుంది స్వామి. అమ్మ, నాన్న, భార్య, పిల్లలు ఎంతో ఇష్టంగా ఎన్నో కోరికలతోని మనం ఆవు నెయ్యితోని స్వామివారి ఇరుముడికి మనము ఇరుముడిలో వేస్తాం. కాబట్టి అలాంటి ఆవు నెయ్యి స్వచ్ఛమైనదై ఉండాలి. ఒక 100 నుంచి 150 గ్రాములు పడే ఆవు నెయ్యి 500-600 మాత్రం అయితే స్వామి. అలాంటి 500-600కు మీరు వెనుక కాకుండా మీరు దయచేసి ఈ ఆవులను కాపాడడానికి ప్రతి అయ్యప్ప కంకణం కట్టుకోవాలి. స్వామియే శరణమయ్యప్ప, జై గోమాత. మనందరం కలిసి ధర్మాన్ని కాపాడదాం, ఈ గోవులను, చిన్నారి గోవులను కాపాడదాం.
జై గోమాత.
ఎందుకంటే గోవు లేకపోతే మన మనుగడ లేదు స్వామి అయ్యప్ప. మనం ఆవులను ఈరోజు కాపాడుకోలేకపోయినట్టయితే రాబోయే రోజుల్లో మనం అయ్యప్ప స్వామికి అభిషేకం చేయాలంటే ఆవు నెయ్యి, ఆవు పాలు, పంచ గవ్యాలు కరువైపోతాయి. కాబట్టి మన వంతు బాధ్యతగా ప్రతి ఒక్కరు కూడా ఈ గోవులను రక్షించుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. స్వామియే శరణమయ్యప్ప, జై గోమాత, జై గోమాత.
జై గోమాత.